హాయ్ అండి, నేను మీ భవానీ. వీడియో చేసి 15 డేస్ అయితే అయిపోయిందండి, చాలా రోజులైంది. ఎందుకంటే మేకింగ్ మెటీరియల్ రావడం లేట్ అయిందండి, అందుకని నేను వీడియో చేయడం లేట్ అయింది. ఇప్పుడైతే మేకింగ్ మెటీరియల్ వచ్చింది కాబట్టి చేసి వెంటనే మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మంచి మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇవి వేరే సైట్లో అయితే చాలా చాలా కాస్ట్ ఉన్నాయండి. మన ఛానల్లో ఇచ్చినంత తక్కువకి ఎవరైతే ఇవ్వరండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇప్పుడు ఇదైతే చూడండి, పర్పుల్ది 3 లేయర్స్ అనమాట. 3 లేయర్స్ విత్ ఈ డాలర్. ఇదే దండ మీకు నేను యూట్యూబ్ ఛానల్లో 2 లేయర్స్తో చూపించాను అనమాట. దాన్ని ఇలాగ 3 లేయర్స్ చేశాను. మధ్య మధ్యలో దానికి గ్రీన్ బీడ్స్ వేసానండి. ఇది వీడియోలో సరిగా కనబడట్లేదు కానీ మధ్య మధ్యలో స్మాల్ది క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదా, ఇవి స్పిన్నర్స్, అవి వేసి చేశాను గ్యాప్కి. చాలా అంటే చాలా మంచి లుక్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది. మీకు చైన్ కావాలన్నా చైన్ వేసిస్తాను, లేకపోతే బ్యాక్ థ్రెడ్ అయితే వేసిస్తానండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి, 650 ఫ్రీ షిప్పింగు. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లెంత్ కూడా 22 ఇంచెస్ వస్తుందండి, 22-24 ఇంచెస్ వస్తుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇదండి, చూడండి, ఇదైతే ఎవర్ గ్రీన్ అండి. ఎప్పుడు మనకి దీంట్లో గోల్డ్ కాపీస్ రెప్లికాస్ అండి ఇవన్నీ. చూడండి, నక్షీ బాల్ కూడా వెరైటీ తీసుకున్నాను అనమాట. జాలీ మోడల్ కాకుండా కొంచెం వెరైటీగా తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ కానీ పింక్ కానీ బీడ్స్, ఈ పర్ల్స్ ఉన్నాయి కదా, ఈ పర్ల్స్ అయితే 1 గ్రామ్ గోల్డ్లో యూస్ చేసే పర్ల్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క దాని మీదకి వేసుకోవచ్చండి. ఇది శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మంచి కలెక్షను. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి మేకింగ్కి దీని ఏ దండ అయినా, ఎనీ దండ అయినా ఒక 10 డేస్ 15 డేస్ అయితే పడుతుందండి మేక్ చేసి ఇవ్వడానికి. ఎంత రీజనబుల్కి అయితే ఎవరైతే ఇవ్వరండి మీకు. చాలా మంచి ప్రైజు. బ్యాక్ చైన్ కూడా మైక్రో గోల్డ్ పాలిష్ అనమాట. మీకు కట్టు తీగ కూడా మంచి గుడ్ క్వాలిటీతో చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు చూడండి, ఒకసారి ఆర్డర్ పెట్టుకుని చూడండి. మీకు నచ్చినట్లయితే మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేసుకుందరు. ఇదైతే ఎంత తక్కువకైతే మీకు ఎవరెవరండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది, 550కి వచ్చేస్తుంది. నక్షీ బాల్స్తో, మంచి మంచి పర్ల్స్తో. ఈ పర్ల్స్ అయితే మీకు మంచి షైనింగ్, చాలా మంచి షైనింగ్ ఉంటాయి. వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుంది దండ, మిస్ చేసుకోకండి. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ తులిప్ బీడ్స్ అండి. తులిప్ బీడ్స్తో ఇది అసలు సైడ్ బ్రోచెస్ వచ్చి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఇది మీకు వీడియోలో బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది కానీ సీ గ్రీన్ అండి. యాక్చువల్గా ఇది real sea green, sea green అండి. తులిప్ బీడ్స్ అక్కడక్కడ షేడ్ అయినట్టున్నాయి కదా, షేడ్ కాదండి అది, అవి రావటమే అలా వస్తాయన్నమాట. మంచి మంచి క్వాలిటీ తులిప్ బీడ్స్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. 3/4 వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉంది. మీకు ఈ దీంట్లోనే ఈ తులిప్ బీడ్స్లోనే వేరే కలర్ కావాలన్నా నేను మేక్ చేసి ఇస్తాను, కస్టమైజ్ చేస్తానండి. మీరు చెప్పండి మీకు ఏ కలర్ కావాలనేది, నేనైతే కస్టమైజ్ చేసి ఇస్తాను. ఎనీ దండ, వీటిలో ఉండే ఎనీ దండ, లేకపోతే మీ దగ్గర ఉండే దండ కూడా నాకు వాట్సాప్లో పెట్టండి ఫోటో, నేను అది కస్టమైజ్ చేసి మీకు అసలు మీకు కాస్ట్ ఎంత పడుతుందో ఫస్ట్ ఎస్టిమేషన్ వేసి చెప్తాను, తర్వాత మీకు నచ్చితే బుక్ చేసుకుందరు. ఇదైతే 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. ఇంత మంచి కాస్ట్కి మీకు అసలు ఎక్కడ ఇంత ఫ్రీ షిప్పింగ్లో దండలు అయితే జ్యువెలరీ అయితే రాదండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎనీ తులిప్ బీడ్స్ వేసుకుంటే, అంటే బిగ్ సైజ్ వేసుకుంటే కాస్ట్ మారద్దు మళ్ళీ, ఇవి స్మాల్ సైజ్ కాబట్టి మీకు ఈ కాస్ట్కి వచ్చేసింది 650కి. బిగ్ సైజ్ అయితే 750 అలా పడుతుందండి. బ్రోచెస్ సైడ్ బ్రోచెస్ వేసేసి మంచి బ్యాక్ చైన్ వేసి ఇచ్చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తులిప్ బీడ్స్ ఫ్యాషను, ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే ఒకసారి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. నెక్స్ట్ ఇదండి పర్పుల్ కలరు. ఇప్పుడు ట్రెండ్ కదండి మనకి పర్పుల్ కలరు, గ్రీన్ అనేది. ఎంత అసలు ఇదైతే ఆసమ్ లుక్ ఉందండి. బీడ్స్ చూడండి, నేను నక్షీ బాల్స్ రెగ్యులర్గా యూస్ చేసే జాలీ మోడల్ అవి కాదండి, ఇవి డ్రమ్ షేప్లో ఉంటాయి, సిలిండర్ షేపు, డ్రమ్ షేపు. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు నక్షి కలర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది ఇంకా వీడియోలో మీకు సరిగా కనపడట్లేదేమో, క్లారిటీ లేదు, కానీ ఎక్సలెంట్ లుక్ అండి. అసలు ఎంత బాగుందంటే చూడండి, కింద నక్షి బాల్ దగ్గర నేను రైస్ పర్ల్స్ కూడా వేసాను అనమాట. కొంచెం వెరైటీగా ఉంటుందిలే, ఎప్పుడు ప్లెయిన్గా ఎందుకని. నక్షి బాల్స్ అటు సైడు ఒక 3 నక్షి బాల్స్ మాత్రం పెద్దవి తీసుకున్నాను మిడిల్లో, చూసారా. ఇక్కడ మాత్రము చిన్నవి అనమాట. అదే డ్రమ్ షేప్ అని చెప్పాను కదా, అది అనమాట. అసలు ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉందండి. ఇంత తక్కువ రేటుకి మీకు ఎక్కడా రాదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Back chain micro gold polish, అసలు కలరే పోదండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కట్టు తీగ కూడా అసలు మీకు కలర్ పోదండి. అంటే మనం వాడుకునే విధానాన్ని బట్టి, ఇప్పుడు మనం వాడేసుకొని మళ్ళీ కవర్లో అదే కవర్లో ప్యాక్ చేసేస్తే ఎప్పటికీ కలర్ పోదండి. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ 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 కలెక్షన్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని మీదకి చిన్నవి ఇయర్ రింగ్స్ అయితే నేను మేక్ చేశాను చూడండి. ఇలాగ రైస్ పర్ల్స్ వేసి ఇది సూపర్ క్యూట్గా ఉంటుంది. నచ్చినట్లయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. 550 free shipping. Next అయితే గ్రీన్ బీడ్స్ అండి. గ్రీన్ ఇవి క్రిస్టల్ బీడ్స్.
చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉందండి. 5 లేయర్స్ ఒక్క దండ వేసుకుంటే చాలు, అసలు ఇంకా ఏమీ దండలు వేసుకోవాల్సిన అవసరం లేదు. అంత మంచి లుక్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, అసలు సూపర్ ఉంది. 5 లేయర్స్ నిండుగా ఉంటుందండి. సైడ్ అయితే సైడ్ బ్రోచెస్ ఇచ్చేసాను. అంటే అంతా వైట్ వేయడం, అంతా మల్టీ కలర్ వేయడము ఇప్పుడు ట్రెండ్ కదండి, కానీ కొంచెం ట్రెండ్కి భిన్నంగా మనము ఇదైతే దండ అయితే చేయడం జరిగింది. ఈ 3 వైట్ ఉన్నాయి కదా, వైట్వి బ్రోచర్స్ 3 వేసాను, సైడ్ బ్రోచర్స్. తర్వాత ఇంకొకటి 3 కలర్, 3 ఏమో మల్టీ కలర్ వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి, కొంచెం వెరైటీగా ఉందన్నమాట. మనం వేసుకుంటే రెగ్యులర్గా అందరిలాగా వేసుకోకూడదు, కొంచెం యూనిక్గా వేసుకుంటే బాగుంటుందని ఇలా వేశాను. మీకు ఒకవేళ ఈ మల్టీ కలర్ వద్దు, మాకు వైటే కావాలి, లేదా ఓన్లీ మల్టీ కలర్ కావాలన్నా కానీ నేను మేక్ చేసి ఇస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 24 ఇంచెస్ వస్తుంది, బ్యాక్ థ్రెడ్తో వస్తుందండి. బ్యాక్ థ్రెడ్ వద్దు మాకు చైన్ కావాలన్నా వేసిస్తాను. దీంట్లో వేరే కలర్స్ కావాలన్నా మీకు మేక్ చేసి ఇస్తానండి నేను. నా దగ్గర అయితే ఇది శాంపిల్కి పెట్టాను మీ దగ్గర. చాలా అంటే చాలా బాగుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కాస్ట్కి అయితే మీకు ఎక్కడా రాదు. చాలా బాగుంది. ఒక్క దండ వేసుకున్న ఎక్సలెంట్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇదేనండి, green beads, green pumpkin beads, Lakshmidevi nakshi ball అనమాట. లక్ష్మీదేవి నక్షి బాలు, గ్రీన్ పంప్కిన్ బీడ్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి బిగ్ సైజు ఒక నక్షి బాల్ తీసుకున్నాను అనమాట. దీంట్లో అయితే స్టోన్స్ అవి వచ్చినాయి చూడండి. అసలు ఆ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి, సూపర్ ఉంది. పెద్ద నక్షి బాల్ పైన స్టోన్స్ వచ్చినాయి, మెరూన్ కలర్ స్టోన్స్. ఇది పర్ల్స్ అయితే 6-8 mm పర్ల్ అండి. ఇది చాలా అంటే చాలా లుక్ అసలు. ఇది గోల్డ్ కాపీ అండి, గోల్డ్ కాపీ. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఇలా చంద్రహారంలో వచ్చే చైన్ వేసేసాను. బ్యాక్ ఫినిషింగ్ కూడా దీంతో రైస్ పర్ల్స్తో ఫినిష్ చేశాను అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్, మీకు ఎక్కడ ఏది కూడా కలర్ పోయేది ఉండదు. సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ దండ అండి, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది టెంపుల్స్కి వేసుకోపోయినా అసలు ఇప్పుడు ఏముందండి, సింపుల్గా ఒక దండ వేసుకుని వెళ్ళిపోతున్నారు. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇదైతే గోల్డ్ అనే అనుకుంటారండి. అసలు మీరు అస్సలు ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్, నా మాట విని, అంత బాగుంటుంది. నక్షీ బాల్ కూడా ఎక్సలెంట్ వచ్చిందండి. కొత్తగా వచ్చాయి నక్షీ బాల్స్, ఎక్కడా లేవు ఈ మోడలు. చూసుకోండి కావాలంటే మీరు. మిడిల్లో వేసిండే లక్షీ బాలు, నేను చెప్పేది లక్ష్మీదేవి కాదు, మిడిల్లో వేసిండే లక్ష్మీ బాలు, మిడిల్లో వేసిండే నక్షీ బాలు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.
నెక్స్ట్ అయితే మనకి ఇంకొకటి తులిప్ బీడ్స్లోనే ఇలాగైతే చేశానండి నేను. చూడండి, ఇప్పుడు ట్రెండ్ కదా ఇది. పింటరెస్ట్లో అయితే ఇలాంటివి చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. ఇది కూడా సీ గ్రీన్ అండి. సీ గ్రీను మధ్య మధ్యలో రైస్ పర్ల్స్ వేసి, రౌండ్ పర్ల్స్ వేసి చేశాను. మీకు రైస్ పర్ల్స్ కావాలన్నా వేసి చేస్తాను. మీకు ఏ మోడల్ కావాలన్నా చేసిస్తానండి. కస్టమైజేషన్ అయితే మన దగ్గర ఉంటుంది. మీరు కావాలంటే నాకు వాట్సాప్లో ఫోటో పెట్టి ఇలాంటి మోడల్ కావాలి, ఎంత అవుద్ది కాస్ట్ అని కూడా మీరు అడగొచ్చు. నేను చెప్తాను ఎంత కాస్ట్ పడుతుంది అనేది. మీకు నచ్చినట్లయితే అప్పుడైతే మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఇదైతే 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత తక్కువ కాస్ట్ ఎక్కడ రాదండి. చాలా అంటే చాలా బాగుంది. కట్టు తీగతో వచ్చింది అండి. ఇది మామూలు థ్రెడ్ కాదు, కట్టు తీగ. మిడిల్లో మాత్రం బిగ్ తులిప్ బీడ్స్ వేసాను. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా అందంగా డ్రెస్సుల మీదకి ఎక్సలెంట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇదండి, మొనాలిసా బీడ్స్ ఉంటాయి కదా, మొనాలిసా బీడ్స్ మంచి క్వాలిటీ అండి. చాలా మంచి క్వాలిటీ, పిచ్చి క్వాలిటీ అయితే కాదు, చాలా మంచి క్వాలిటీ. విక్టోరియన్ పెండెంట్తో వచ్చేస్తుందండి. మంచి పాలిష్, చాలా అంటే చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్ అయితే కాదు, బ్లాక్ పాలిష్, గోల్డ్ కూడా వస్తుందండి. అసలు బీడ్స్ అయితే మొజనైట్స్ అంటారు కదా, చిన్న చిన్న డ్రాప్ షేప్లో ఉండే వైట్ స్టోన్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. డీటెయిలింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి డాలర్లో. ఇవైతే మోనాలిసా బీడ్స్ కాబట్టి దీని మధ్య మధ్యలో నేను వైట్ పర్ల్స్ ఉంటాయి కదా, రైస్ ఇవి షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ వేసానండి మధ్య మధ్యలో. కింద కూడా చూడండి, లాకెట్కి మధ్యలో డ్రాప్ షేప్లో డార్క్ గ్రీను రెండు పీకాక్స్ వచ్చినాయి. అవి మనకి బీడ్స్ కూడా దీనికి కింద రౌండ్ పర్ల్స్ వేసాను అనమాట దానికి మోనాలిసా బీడ్స్కి. దీన్ని చూడండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, రెండు ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్ అనమాట ఇవి. చాలా అంటే చాలా బాగుందండి సెట్ అయితే, ఎక్సలెంట్ ఉంది. మీకు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత తక్కువ రేటుకి ear rings with Victorian pendant, Mona Lisa beads ఎక్కడా రావండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అయితే గ్లాస్ పచ్చ అంటారు కదండి, చిగురాకు పచ్చ, ఆ టైప్ అండి, లైట్ గ్రీన్ కలరు. మీరు ట్రై దీంట్లో అయితే మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు కానీ ఇదైతే లైట్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంది దండ, ఎక్సలెంట్ ఉంది. మీకు వీటి ప్లేస్లో వేరే కలర్ కావాలన్నా నేను మేక్ చేసి ఇస్తానండి. చాలా బాగుంటుంది చూడండి. ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్ వచ్చినాయి సింపుల్గా, అంటే పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజులో ఉంటాయన్నమాట. పెద్దవి కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది సెట్ అవ్వదండి. చిన్నది డాలర్ కూడా అంత పెద్దది కాదు, అట్లా అని స్మాల్ డాలరు కాదండి, మీడియం సైజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రేటుకి మీకు ఎక్కడా రాదు, ఎక్సలెంట్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇవి వద్దు మాకు అనుకుంటే మాత్రం వేరే బీడ్స్ వేసి మేక్ చేసిస్తానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇదైతే లాంగ్ లెంతే వస్తుందండి. నెక్స్ట్ మనకి ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది, మీకు తెలుసు కదండి. యూట్యూబ్ అంతా ఈ దండలు ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బాగుంది. నేనైతే సింగిల్ లైను, వేరే వాళ్ళకైతే నేను డబల్ లైను ఒక 4 సెట్స్ చేసి ఇచ్చానండి. చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి నాకు. ఇది నేనైతే సింగిల్ లైన్ చేసుకున్నానండి, నేను శారీస్ మీదకి వేసుకోవడానికి బాగుంటుందని. మీకు ఎవరికైనా డబల్ లైన్ కావాలన్నా త్రిబుల్ లైన్ కావాలన్నా చేసిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. డబల్ లైన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే పట్టు శారీస్ మీదకి మీకు ఏ కలర్ కావాలన్నా, మల్టీ కలరు అంటే గ్రీను రెడ్ ఇవి కావాలన్నా చేసిస్తాను. లేదా ఇవి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ మొజన ఇది ఉంటుంది అదే ఎమెథిస్ట్ అంటారు కదా, ఎమెథిస్ట్లు సెకండ్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. నక్షి బాల్స్ కూడా సూపర్ మోడల్ అండి, జాలీ మోడలు. మధ్యలో రైస్ పర్ల్స్ అనమాట, ఇవన్నీ రైస్ పర్ల్స్ వేసాను. చాలా అంటే చాలా బాగుంది. పైన తీగ కూడా మైక్రో గోల్డ్ పాలిష్ కట్టు తీగ అండి, అది కట్టు తీగ కూడా వేసాను దీంట్లో మైక్రో పాలిష్. ఇది పైన ఉండేదేమో మైక్రో పాలిష్ చైన్ అండి, బ్యాక్ చైన్, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంటుంది. సింగిల్ లైన్ అయితే 900 ఫ్రీ షిప్పింగ్ అండి. డబల్ లైన్ అయితే 2100 ఫ్రీ షిప్పింగ్ అండి డబల్ లైన్. తర్వాత ఒకవేళ 3 లైన్స్ కావాలన్నా చేయించుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి, ఇది ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు. ఇది 20 ఇంచెస్ అయితే వచ్చేస్తుందండి, ఎక్సలెంట్ ఉంటుంది శారీస్ మీదకి కానీ దేని మీదకైనా కానీ. సో ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ ఉంది కదా. వీటి ప్లేస్లో వేరే బీడ్స్ వేస్ట్ చేయమన్నా చేసిస్తానండి, సేమ్ మోడలే. మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి దండలు చూసి పర్చేజ్ చేసుకోండి జ్యువెలరీని, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మీదకి చిన్న చిన్నవి హ్యాంగింగ్స్ చేసి మనం చేసిస్తానండి నేను. ఇందాక ఒక దండపైకి చెప్పించాను కదా, అట్లాంటివి ఇయర్ రింగ్స్ దీని మీద చేసిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా దగ్గర జ్యువెలరీ పర్చేజ్ చేయండి. ఒకవేళ నచ్చితే మీకు కస్టమైజ్ కూడా చేసిస్తాను నేను. ఇది డబల్ లేయర్ వస్తుందండి, దాంట్లో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి డబల్ లేయర్ అయితే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. మీరు బయట కాస్ట్ కనుక్కొని నా దగ్గర కొనుక్కోండి, నో ప్రాబ్లం అండి. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త కలెక్షన్తో కలుద్దాం. బాయ్.